హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి కలిశాన్ని అలానే అఖండ దీపాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలశం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి అనే విషయాన్ని కూడా తప్పకుండా షేర్ చేస్తాను.
వారాహి గుప్త నవరాత్రులు మనకు జూలై ఆరో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు అయితే ఉంటాయి. ఈ వారాహి గుప్త నవరాత్రుల్లో అమ్మవారికి కలశం అఖండ దీపాన్ని ఏ విధంగా పెట్టాలో చూసుకుందాము. ఇప్పుడు అమ్మవారికి కలశం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవటానికి పీఠంను అయితే ఏర్పాటు చేసుకోవాలి. మీరు పూజ గదిలో చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా చేసుకోవచ్చు. అమ్మవారు ఎక్కడున్నా కానీ అమ్మవారే కదా. పీఠం ఏర్పాటు చేసుకుంటే అమ్మవారికి ప్రత్యేకంగా పూజ అనేది చేసుకోవచ్చు. అందుకే పీఠంను ఏర్పాటు చేసుకోమని చెప్తాము. మీ పూజ గది కొంచెం పెద్దగా ఉంటే అమ్మవారిని అక్కడే పూజ గదిలోనే ఏర్పాటు చేసుకునేసి అన్ని దేవతామూర్తులతోటి చక్కగా పూజను అనేది ఆచరించవచ్చు. అమ్మవారికి సుగంధభరితమైన పుష్పాలన్నా సుగంధభరితమైన ఎరుపు రంగు పుష్పాలన్నా అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అందుకే చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని ఎరుపు రంగు పుష్పాలతోటి ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకునేసి అలానే పీఠం మీద గణనాథుని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు కలశాన్ని ఏర్పాటు చేసుకోవటానికి తెలుపు రంగు దారంను తీసుకునేసి ఐదు పోగులలాగా చేసుకునేసి కంకణంలాగా సిద్ధం చేసుకోవాలి. ఈ కంకణానికి చక్కగా మనము పసుపును పూసి చక్కగా ఏర్పాటు చేసుకోవాలి. మామిడి ఆకును కానీ లేకపోతే తమలపాకును కానీ ఆకుకు మధ్యలో ఈ విధంగా కట్టుకోవాలి. ఇప్పుడు కలశం చెంబును తీసుకునేసి కలశం చెంబుకు కూడా చక్కగా పసుపును పూసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. కలశం చెంబు రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న కలశం చెంబును తీసుకోవాలి. రాగిలో ఉన్న కలశంను మనం పెట్టామనుకోండి, ఆ నీరు అనేది పవిత్రం అవుతుంది. అందువల్లే రాగితో ఉన్న కలశం చెంబును అయితే ఏర్పాటు చేసుకోవటానికి ట్రై చేయండి. మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కలశం చెంబుకు నిండుగా నీటిని ఏర్పాటు చేసుకునేసి కలశం చెంబులో అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అన్నిటినీ వేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అంటే కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, రూపాయి నాణ్యము, పచ్చకర్పూరము, జవాది పౌడర్, ఒక చిన్న హారతి కర్పూరం బిళ్ళను పొడిలాగా చేసుకునేసి వేసుకోవాలి. జవాది పౌడర్ను ఎందుకు యూజ్ చేస్తారు అని అడిగారు. తెలియని వాళ్ళు అడగటంలో తప్పేం లేదు, అన్నీ తెలుసుకుంటూ ఉంటేనే కదా అన్నీ తెలిసేది. జవాది పౌడర్ని ఉపయోగించటం వల్ల మనకు వాటర్ అనేది ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. అది ఒక జాస్మిన్ స్మెల్ లాగా ఉండొచ్చు, కొంచెం వెరైటీగా స్మెల్ ఉండొచ్చు. అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారికి సుగంధ భరితం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి పర్ఫ్యూమ్స్ ఇవన్నీ యూజ్ చేయకుండా అమ్మవారి పీఠం మీద కొంచెం జవాది పౌడర్ను చల్లామనుకోండి, రోజంతా సుగంధభరితంగా ఉంటుంది. అంతేకాకుండా పచ్చకర్పూరం జవాది పౌడర్ను మనము దీపం వెలుగుతున్నప్పుడు వేస్తే దీపం వెలుగులో కూడా అమ్మవారు ప్రకాశవంతంగా ఉండటంతో పాటు మనకు ఎక్కువగా పర్ఫ్యూమ్ లాంటి స్మెల్ అనేది ఇల్లంతా వస్తూ ఉంటుంది. అందుకోసం జవాది పౌడర్ను ఉపయోగిస్తాము. కలశంలో పుష్పాన్ని ఏర్పాటు చేసుకొనేసి సిద్ధం చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక ప్లేట్ను సిద్ధం చేసుకోవాలి. ప్లేట్కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ప్లేట్లో సిద్ధం చేసుకోవాలి. ప్లేట్లో చక్కగా కుంకుమ పసుపును ఏర్పాటు చేసుకోవాలి. అలానే కలశాన్ని ఏర్పాటు చేసుకోవటానికి కొందరు పీచుతో ఉన్న కొబ్బరికాయను కలశం మీద పెట్టుకోవటానికి ఉపయోగిస్తారు. కొందరు పీచు లేని కొబ్బరికాయనైతే పెట్టుకుంటారు. మేము పీచుతో ఉన్న కొబ్బరికాయనే పెట్టుకుంటాము. అందుకే కలశానికి కొబ్బరికాయను శుభ్రంగా వాష్ చేసుకునేసి పసుపు పూసి విష్ణు చక్ర నామాలను అయితే ఏర్పాటు చేసుకోవాలి. విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకునేటప్పుడు నామాలు ఎప్పుడు పైకి పెట్టాలంట, కిందికి అనేది మనం అనకూడదంట. ఈ విషయం నాకు కూడా మీలో ఒకరు కామెంట్ అనేది చేశారు, అందుకే నాకు కూడా తెలిసింది.
ఇలా కలుషం
మీద పెట్టే కొబ్బరికాయను సిద్ధం చేసుకున్నాం కదా. ఇప్పుడు కలశం చెంబులో తమలపాకులు, రావి ఆకులు, జిల్లేడు ఆకులు, లేకపోతే మామిడి ఆకులు, ఇందులో మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ ఆకులను ఏర్పాటు చేసుకునేసి కలశం చెంబు మీద కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవాలి. ఇలా కలశం చెంబును ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒకటి మూడు ఐదు రోజులు ఇలా కలశాన్ని అనేది మనం కదిలించకూడదు. ముందుగానే మనం ఎన్ని రోజులు కలశాన్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాము అనేది ముందుగా తెలుసుకునేసి ఆ తర్వాత పెట్టుకోవచ్చు. నవరాత్రులలో పెట్టుకోవాలి అంటే ఫస్ట్ రోజు నుంచే పెట్టుకునేసి లాస్ట్ తొమ్మిది రోజుల వరకు కూడా మనం కలశం చెంబులో ఇలా కొబ్బరికాయని అనేది పెట్టుకోవచ్చు. కొబ్బరికాయని అనేది కొందరు కలశం చెంబును కలశం పెట్టుకోవటము ఇది అనేది రెగ్యులర్గా నిత్య పూజలో భాగంగా కూడా కలశంను పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎందుకు పెట్టుకుంటారు అంటే అమ్మవారు సాక్షాత్తు మన ఇంట్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది వారికి. అందుకే కలశాన్ని ఎప్పుడూ కూడా పూజ మందిరంలో పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి నవరాత్రుల్లో కూడా మీరు చక్కగా కలశాన్ని అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.
కలుషాన్ని ఏర్పాటు
ఏర్పాటు చేసుకుంటున్నాము అంటే అమ్మవారిని కలశంలోకి ఆహ్వానం చేస్తున్నాము అని అర్థం. అందుకే కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటారు. మీకు ఆనవాయితీ ఉంటే కలశాన్ని ఏర్పాటు చేసుకోండి, ఆనవాయితీ లేకపోతే కలశం లేకుండా పూజ చేసుకోవచ్చు. మన ఛానల్లో కలశం లేకుండా అలానే అఖండ దీపం లేకుండా పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా వీడియో చేశాను.
డిస్క్రిప్షన్
డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియోస్ అన్నీ మీకు కూడా క్లీన్ అండ్ క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనము అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక రావి ఇత్తడి ప్లేట్ని అయితే పెట్టుకొనేసి దాంట్లో మీకు నవధాన్యాలు అందుబాటులో ఉంటే నవధాన్యాలను ఏర్పాటు చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఏవైనా ధాన్యాలు ఉంటాయి కదా, బియ్యాన్ని కూడా మనము కింద ఏర్పాటు చేసుకోవచ్చు. బియ్యాన్ని అయినా ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న పెద్దపాటి ప్రమిద ఉంది కదా, ఈ ప్రమిద నేను నాలుగు నవరాత్రుల్లో పూజకు తొమ్మిది రోజులు అఖండ దీపాన్ని వెలిగించుకోవటం కోసం ఏర్పాటు చేసుకుంటాను. తొమ్మిది రోజుల నవరాత్రులకు ఈ చిన్న దీపంలోనే నేను పెట్టినా కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు నాకు దీపం అనేది కొండెక్కకుండా చక్కగా వెలుగుతూ ఉంటుంది. దానికోసం మనము చక్కగా కొత్త ప్రమిదను అయినా తెచ్చుకొనేసి అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే మీరు ఇలా సపరేట్గా పెట్టుకుంటున్నారు నవరాత్రుల కోసం అనుకుంటే నవరాత్రులలో పెట్టుకోవటం కోసం ఇలా ఒక మట్టి ప్రమిదను సిద్ధం చేసి పక్కన పెట్టుకోండి. దీనికి చక్కగా పసుపు కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. నూనెను వడ్డించుకోండి. నూనెను వడ్డించుకొనేసి వత్తిని ఏర్పాటు చేసుకోండి.
పూజా స్టోర్స్లలో
అఖండ దీపానికి వత్తులు అంటే మనకు two or three different types అయితే చూపిస్తారు. అందులో లావుగా ఉన్న వత్తి కంటే కొంచెం సన్నగా పెద్దగా పొడువుగా ఉండే వత్తులు అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగా వెలుగుతుంది. అంతేకాకుండా మనకు morning six o'clock seven o'clock అలా ఆయిల్ వేసినా కానీ night eight nine o'clock వరకు మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెలుగుతూ ఉంటుంది. కొందరు మట్టి ప్రమిదలలోనే కాకుండా ఇత్తడి ప్రమిదలు, రావి ప్రమిదలు వీటిని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మీకు వాటిని ఉపయోగించినా కానీ సేమ్ అలాంటి ఫలితాలే అని వస్తాయి. ఇప్పుడైతే మనం పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకుందాం. అఖండ దీపాన్ని, కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అమ్మవారిని పీఠం మీద ఎలా ఏర్పాటు చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకునేసి నూనెను వడ్డించుకొనేసి వత్తిని వేసి సిద్ధం చేసుకోవాలి పూజకు కావాల్సిన ప్రమిదలలో కూడా.
అఖండ
దీపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కదా, మళ్ళీ పూజకు ప్రమిదలు ఇవన్నీ ఎందుకు అని అనుకోవద్దండి. అఖండ దీపం అఖండ దీపమే, నిత్య దీపారాధన నిత్య దీపారాధనే. నిత్య దీపారాధన ఉదయం సాయంత్రం చక్కగా చేసుకోవచ్చు. మీకు వీలు కుదరకపోతే సాయంత్రం సమయంలో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం సమయంలో అయినా చేసుకోవచ్చు. చక్కగా ముందుగా నిత్య దీపారాధనకు ఏర్పాటు చేసుకున్న ప్రమిదలను సిద్ధం చేసుకునేసి ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి. గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరిస్తే చాలా మంచిది. ఇలా చేయలేమనుకుంటే ఓం గణేశాయ నమః, ఓం గంగం గణపతియే నమః అనే ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ చక్కగా మీరు గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పము, అలానే ఏదైనా నైవేద్యాన్ని, వస్త్రాన్ని, ఆసనం వీటన్నిటినీ కూడా గణనాథునికి పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఏర్పాటు చేసుకున్న దీపం కుందులకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలు పుష్పాలను వదులుకుంటూ అమ్మవారి స్వరూపంగా దీపారాధనను భావిస్తూ అమ్మవారి స్వరూపంగా భావించిన దీపారాధనకు కూడా చక్కగా పూజను అనేది ఆచరించాలి. ఇలా చక్కగా పూజను ఆచరించిన అనంతరం అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. అఖండ దీపాన్ని మొదటి రోజు ఎప్పుడు వెలిగించుకోవాలి అనే సందేహం రావచ్చు. మొదటి రోజు అఖండ దీపాన్ని సాయంత్రం సమయంలో, అంటే వారాహి నవరాత్రులు మనకు ఆరో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, ఆరో తేదీ సాయంత్రం పూట మనము ఈ దీపాన్ని వెలిగించుకుంటే తొమ్మిది రోజులు కూడా ఇది మనకు వెలుగుతూనే ఉండాలి. పదో రోజు ఉద్యాపన చెప్పే రోజు దీంట్లో నూనె వేయకుండా అలానే వదిలిపెడితే అది కొండెక్కేస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు చక్కగా మనం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, అఖండ దీపానికంటే ముందు కలిశానికి కూడా పూజ చేసుకోవాలి. కలిశ పూజ అనేది చాలా ప్రధానమైనది. కలిశ పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా మనకు వారాహి అమ్మవారి బుక్స్లలో ఉంటుంది. కలశం ఏర్పాటు చేసుకున్న వారైతే, కలశం ఏర్పాటు చేసుకోకుండా పూజ చేసుకునే వారికైతే ఇదేమీ అవసరం లేదు. ఒకవేళ కలశానికి ఇలా పూజ చేసుకోలేమనుకుంటే చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు వీటన్నిటిని ఏర్పాటు చేస్తూ అమ్మవారికి ఆహ్వానం అయితే పలకండి. కలశంలోకి అమ్మవారు ఆహ్వానంగా వచ్చేస్తారనమాట. అప్పుడు మీకు ఇప్పుడు అఖండ దీపాన్ని వెలిగించుకోండి. అఖండ దీపంని వెలిగించుకునేసి చక్కగా అఖండ దీపానికి కూడా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి చక్కగా పుష్పాలను అయితే ఏర్పాటు చేసుకోవాలి. అఖండ దీపాన్ని వెలిగించుకున్న తర్వాత చక్కగా అమ్మవారికి అగరబత్తులతోటి ధూపాన్ని వేసి ఆ తర్వాత మనము అమ్మవారి యొక్క అష్టోత్తరాలు, ద్వాదశ నామాలు వీటన్నిటినీ చదువుకోవాలి. ఇవన్నీ చదువుకోవటం వీలు కాదు అనుకున్న వాళ్ళు కింద ద్వాదశి నామాలు పన్నెండు నామాలు ఇచ్చాను. పూజ మొత్తం చేసుకున్న తర్వాత ఆ ద్వాదశి నామాలు పన్నెండు నామాలు చదివినా కానీ మీకు పూర్తి ఫలితం అనేది వస్తుంది. వారాహి నవరాత్రుల బుక్స్ అనేది కూడా మనకు మార్కెట్లో పూజా స్టోర్స్లలో అందుబాటులో ఉన్నాయి. మీకు కావాలి అంటే వాటిని కూడా తెచ్చుకునేసి చదువుకోవచ్చు. ఒకవేళ నామాల బుక్స్ ఇవన్నీ ఎందుకు అనుకుంటే మనకు మొబైల్లో పీడిఎఫ్ రూపంలో కూడా చాలా అంటే చాలా ఉన్నాయి గూగుల్లో. ఒకసారి వారాహిదేవి పూజ గురించి, అలానే వారాహిదేవి యొక్క అష్టోత్తరాలు, వారాహిదేవి యొక్క అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి. వాటిని కూడా చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ అర్చన అనేది చేసుకుంటే చాలా మంచిది. అలా నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకోలేమనుకున్న వాళ్ళు ద్వాదశ నామాలు పన్నెండు నామాలు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వాటిని ఒకసారి రీడ్ చేసుకోండి. సో ఇలా పూజ మొత్తం చేసుకోవాలి. ఇక ఇప్పుడు మీకు ఫైనల్గా ఒక డౌట్ రావచ్చు, కలశం, అఖండ దీపం ఇవి ఏర్పాటు చేసుకోవటం వల్ల ఏంటి ప్రయోజనం అని. కలశాన్ని మనము ఏర్పాటు చేసుకుంటే అమ్మవారిని కలశంలోకి ఆహ్వానించాము అని అర్థం. అఖండ దీపం అంటే మనకి ఏవైనా బలమైన కోరికలు ఉంటే ఆ బలమైన కోరికలు నెరవేర్చుకోవటం కోసం తొమ్మిది రోజులు కూడా నవరాత్రుల్లో మనము పూజను ఆచరించి మనము దీపారాధన అనేది అఖండంగా దీపం చేసుకుంటే అప్పుడు అమ్మవారు మన కోరిక తీర్చకుండా వెళ్ళిపోరు అని అర్థం. సో అఖండ దీపాన్ని మెయింటైన్ చేయటం కూడా అది కొంచెం కష్టతరమైన పని. లాస్ట్ నేను దుర్గా నవరాత్రుల్లో అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నాను. నిద్రలేని రాత్రులు కూడా అమ్మవారి దగ్గర గడిపాను. అలాంటి నిద్రలేని రాత్రుల బదులు మీరు చక్కగా అమ్మవారికి, వారాహి అమ్మవారికి కలశం, అఖండ దీపాన్ని ఇవేమీ లేకుండా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ కలశం ఏర్పాటు చేసుకునేది మాకు ఆనవాయితీ ఉండండి, మేము నిత్యం ఏర్పాటు చేసుకుంటామంటే ఏర్పాటు చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇబ్బంది ఏమీ లేకుండా మీరు కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ అఖండ దీపాన్ని మెయింటైన్ చెయ్యాలి అంటే దానికంటూ కొన్ని నియమ నిబంధనలు అనేది ఉంటాయి.
అమ్మవారికి
అమ్మవారికి పూజ చేస్తున్నాం కాబట్టి ఇంట్లో జుట్టు ఇరబోసుకొని తిరగటము, లేకపోతే క్షవరం చేయించుకోవటము, అలానే ఎవరైనా అంటూ ఇండ్లకు వెళ్ళటము, లేకపోతే సపోజ్ ఎవరిదైనా మనము అంటూ ఉన్న వాళ్ళని తాగటము, ఇలాంటివన్నీ అఖండ దీపం వెలిగించుకున్నప్పుడు ఉండకూడదు. సో మనము ఎక్కువగా బయటికి వెళ్తూ ఉంటాం, వాళ్ళని వీళ్ళని తగులుతూ ఉంటాం, అలాంటి అంట్లు తగిలేసి మనం అమ్మ దగ్గరికి వస్తూ ఉంటాము. అలాంటి పనులు అనేది చేయకూడదు. ఒకవేళ అలాంటివి ఏవైనా జరిగింది అనుకోండి, సడన్గా మీరు ఇంటికి వెళ్ళాలి అనుకున్న తర్వాత ఇంటికి రాగానే చక్కగా పూజ గదికి వెళ్ళకుండా అలానే ఇల్లంతా తిరగకుండా ఫస్ట్ స్నానం చేసి ఆ తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి పూజ అనేది చేసుకోవాలి. సో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. నార్మల్గా వారాహి నవరాత్రుల్లో పూజ చేయాలి అన్నా కానీ ఈ రిస్ట్రిక్షన్స్ అనేది ఉంటాయి. కానీ అఖండ దీపాన్ని వెలిగించుకుంటే దానికి ఎక్కువ శ్రద్ధ అనేది చూపించాలి. అలా చూపించినప్పుడే కదా అమ్మవారు మన కోరిక నెరవేర్చకుండా వెళ్ళేది. సో నేను చెప్పేది ఏంటంటే అఖండ దీపం అవసరం లేకుండా చక్కగా మీరు నిత్యం దీపారాధన ఎలా చేసుకుంటారు అనేది సింపుల్గా వారాహి నవరాత్రుల్లో పూజ ఎలా చేసుకోవాలి అనేది వీడియో చేశాను, ఆ విధంగా చేసుకోండి. అమ్మవారి చిత్రపటం, వారాహి అమ్మవారి చిత్రపటం ఏర్పాటు చేసుకుంటే ఒక నిమ్మకాయని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి నిమ్మకాయ మీద కుంకుమ అర్చన చేసుకున్న చాలా మంచిది. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. సాయంత్రం సమయంలో అమ్మకు పూజ చేసిన తర్వాత చక్కగా అమ్మవారికి ధూపాన్ని వెయ్యండి. ధూపాన్ని వేయటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది. అమ్మకు ఇలా చక్కగా ధూపాన్ని వేసి ఇంటిల్లి పాది ఇంట్లో నలుమూలలో చూపించండి. అలా చూపించినా కానీ ఒక మంచి దేవాలయం అనుభూతి మన ఇంట్లో ఈ నవరాత్రుల్లో కలుగుతుంది.
ఈ నవరాత్రుల్లో.
తొమ్మిది రోజులు అమ్మవారికి నియమనిష్టలను పాటించి పూజ చేయలేమండి. అమ్మవారికి దీపం వెలిగించుకుంటాము అంటే చక్కగా దీపం వెలిగించుకొని మీ కోరిక కోరుకోండి. అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. నెరవేర్చకుండా అయితే మీ కోరికను అస్సలు వెళ్ళరు. అమ్మవారి నవరాత్రులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ మరి అమ్మకు పూజ చేసుకుంటారు. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహం ఉందా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై.